రక్తము వాగువారే.
ఉగ్ర రూపాయ వీరభద్రాయ అశ్శరభ అశ్శరభ.
హర హర మహాదేవ శంభో శంకర.
కోరిన కోరికలు తీర్చేటి Kothakonda Veerabhadra Swamy ఆలయం. అందరికీ నమస్కారం. Welcome to Mana Telugu Vihari. Friends, మీ అందరి ముందుకు మరొక మంచి వీడియో అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో మీ అందరికీ అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయంగా చరిత్రలో నిలిచిపోయినటువంటి Kothakonda Veerabhadra Swamy ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. అది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి కొత్తకొండ అనే గ్రామంలో అయితే ఉంటుంది. ప్రజెంట్ నేను వచ్చేసి హన్మకొండ జిల్లాలో ఉండడం జరిగింది. ఆ కొత్తకొండ గ్రామం దగ్గరలోనే ఉన్నాను. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు Veerabhadra Swamy అనేసరికి సాక్షాత్తు శివస్వరూపము, అంటే స్వామివారి యొక్క జటాజూటం నుండి బయటికి వచ్చినటువంటి ఒక శక్తి స్వరూపము, అతి భయంకరంగా ఉండేటువంటి ఒక శక్తి స్వరూపము. అయితే స్వామివారు వీరభద్ర స్వామివారు ఈ కొత్తకొండ ప్రాంతంలో దాదాపు కొన్ని వేల సంవత్సరాల క్రితం అయితే వెలిసినారట. రాజుల కాలం నుండి స్వామివారు ఈ ప్రాంతంలో పూజలు అందుకుంటున్నారని అయితే ఈ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉంది. అసలు స్వామివారు ఏ విధంగా ఇక్కడ వెలిసినారు, ఇక్కడ ఉండేటువంటి ప్రత్యేకతలు ఏమిటి అనే విషయాల గురించి అయితే వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది స్వామివారు వెలిసినటువంటి చరిత్ర మాత్రము. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్నటువంటి మరో ప్రధాన ప్రత్యేకత ఏంటంటే, పూర్వకాలంలో స్వామివారు కొండ మీద దర్శనం ఇస్తూ ఉండేవారట. ఆ తర్వాత స్వామివారు అయితే ప్రస్తుతం అయితే కొండ కింద అయితే దర్శనం ఇస్తూ ఉన్నారు. అయితే కొండ మీదికి మాత్రము కేవలం కొన్ని సందర్భాలలో మాత్రమే భక్తులు వెళ్ళడానికి అయితే వీలు ఉంటుంది. అంటే కొండ మీద స్వామివారు ఆత్మలింగ రూపంలో భక్తులందరికీ అయితే దర్శనం ఇస్తూ ఉంటారట. అయితే కొన్ని సందర్భాలలో మాత్రమే ఆత్మలింగాన్ని దర్శించుకోవడానికి అయితే వీలు ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మేము వెళ్తున్న రోజు వచ్చేసి శ్రావణ మాసంలో ఉన్నటువంటి చివరి అమావాస్య రోజు అన్నట్లు. అంటే ఇక్కడ స్వామివారి దీక్షలు అయితే జరుగుతూ ఉంటాయట. ఈ రోజు అమావాస్య రోజు, చివరి అమావాస్య రోజున స్వామివారి దీక్ష అయితే విరమణ జరుగుతూ ఉంటుందట. ఆ రోజు మాత్రమే దీక్ష స్వాములు ఇరుముడిని ఎత్తుకొని కొండ మీదకి వెళ్ళి ఆత్మలింగాన్ని అయితే దర్శించుకుంటూ ఉంటారట. ఇక ఈ వీడియోలోకి కంటిన్యూ అయ్యి మీ అందరికీ అసలు ఆలయం ఏ విధంగా ఉంటుంది, ఆలయ చరిత్ర ఏమిటి, అంతేకాకుండా ఆత్మలింగం దగ్గరికి భక్తులు ఏ విధంగా వెళ్తున్నారు, ఆ కొండల మీదకి ఏ విధంగా ఎక్కుతున్నారు అనే విషయాల గురించి అయితే పూర్తిగా చూపిస్తాను. మీరు కూడా చూస్తున్నంతసేపు కొండలు ఎక్కుతున్నట్లుగా స్వామిని దర్శించుకున్న అనుభూతి అయితే కలుగుతూ ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది స్వామివారి యొక్క ఆలయము, ఆ కొండ ప్రాంతము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి కంటిన్యూ అయిపోదాం. Kothakonda Veerabhadra Swamy ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు హనుమకొండ జిల్లాలో ఉన్నటువంటి Kothakonda Veerabhadra Swamy ఆలయం దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. ఆలయం దగ్గర రాగానే ఈ విధంగా మనకైతే కనిపిస్తూ ఉంటుంది, రాజగోపురం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ రాజగోపురానికి ఎదురుగానే ఒక అతిపెద్ద నందీశ్వరుడు అయితే కనిపిస్తూ ఉంటాడు. ఇక మనం కూడా ఆ రాజగోపురం గుండా లోపలికి వెళ్ళి అసలు ఆలయం ఏ విధంగా ఉంటుంది, ఆలయం వెనుకున్నటువంటి చరిత్ర ఏమిటి, లోపల Veerabhadra Swamy ఏ విధంగా దర్శనమిస్తాడు అన్న విషయాల గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముందుగా గమనించినట్లయితే ఆలయం లోపలికి వెళ్లే ముందు ఆలయం వచ్చేసి ఒక కొండ కింద ఉన్నట్లుగా మనకైతే కనిపిస్తూ ఉంది కదా. అయితే ఆ కొండకు అంటే స్వామివారి యొక్క ఆలయం వెనుకలో ఉన్నటువంటి అతిపెద్ద కొండకు ఇక్కడ వెలిసినటువంటి Veerabhadra Swamy వారికి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం అయితే ఉంది. అంటే స్వామివారి యొక్క ఆలయ చరిత్రలో ఆ కొండకు కూడా ఒక ముఖ్యమైన పాత్ర అయితే ఉంది. అసలు ఆ కొండ ఏమిటి, Veerabhadra Swamy వారు ఏ విధంగా వెలిసినారు అనే విషయాల గురించి మనం ముందుకు వెళ్ళి ఆలయాన్ని చూస్తూ పూర్తిగా తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయం లోపలికైతే వెళ్తున్నాము. అతి ప్రశాంతంగా అతి విశాలంగా ఆలయ ఆవరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ ఆలయ ఆవరణం చూస్తూ ఆలయ స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మన అందరికీ తెలుసు మన పురాణాల్లో ఉన్నటువంటి దక్షయాగం సందర్భం గురించి. పరమశివుని యొక్క జటాజూటం నుండి ఉద్భవించిన వారు Veerabhadra Swamy వారు, భద్రకాళి అమ్మవారు. అయితే దక్షయాగం తర్వాత Veerabhadra Swamy వారు తపోవనార్థం ఈ కొత్తకొండ గ్రామంలో ఉన్న ఎత్తైన గుట్ట మీద, ఇంతవరకు మనం చూసినాం కదా, ఆ ఎత్తైన గుట్ట మీద స్వామివారు వెలిసినారని ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. అలాగే స్వామివారు వెలిసిన సమయంలోనే ఆ ఎత్తైన కొండ మీద ఏడు నీటి కోనేరులు, సప్త కోనేరులు వెలిసినాయని ఒక చరిత్ర ఉంది. పూర్వకాలంలో అంటే రాజుల కాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం స్వామివారు ఎత్తైన గుట్ట మీదనే పూజలు అందుకునేవారట. ఇక కొంతకాలం గడిచిన తర్వాత అంటే పదహారు వందల సంవత్సరంలో ఈ ప్రాంతంలో ఉండే కొంతమంది కుమ్మరులు ఎత్తైన కొండ మీదికి వారికి అవసరమయ్యే కర్ర గురించి ఎద్దుల బండ్లతో వెళతారట. ఆ సమయంలో ఆ కుమ్మరులు వారికి అవసరమయ్యే కర్రను అడవి ప్రాంతంలో సేకరించి తిరిగి వచ్చి చూడగా వారితో వచ్చిన ఆ ఎద్దుల బండ్లన్నీ కూడా మాయమైపోయినాయట. దాంతో వారితో వచ్చిన ఎద్దులు కనబడకపోవడంతో ఆ కుమ్మరులంతా ఎంతో కంగారు పడి వెతికి వెతికి అలసిపోయి ఆ రాత్రి అక్కడే పడుకుంటారట కొండ మీద. అలా రాత్రిపూట కొండ మీదనే పడుకున్న వారికి Veerabhadra Swamy వారు కలలో దర్శనమిచ్చి, నేను ఎత్తైన కొండ మీదనే ఉన్నాను, ఇక్కడి నుండి కొండ కిందికి తీసుకువెళ్లి ఆలయాన్ని నిర్మించి పూజలు ప్రారంభించండి అని ఆదేశం ఇచ్చినారట. దాంతో ఆ కుమ్మరి వారు స్వామివారి కలలో చెప్పిన విధంగా ఆ కాలంలో ఉన్నటువంటి మల్లికార్జున పండితుడి మనవడైనటువంటి కేదారి పండితుని చేత పైన ఉన్నటువంటి స్వామి వారిని కొండ కిందికి తీసుకువచ్చి ఇక్కడ చూస్తున్న విధంగా స్వామివారిని ప్రతిష్టాపన చేసినారట. అలా ఆనాటి నుండి ఇప్పటి వరకు స్వామివారు ఈ ఆలయంలో పూజలు అందుకుంటున్నారని ఈ ఆలయానికి స్థల పురాణం అయితే ఉంది. ఇక ఇక్కడైతే చూడొచ్చు మీరు Kothakonda Veerabhadra Swamy వారు ఈ విధంగా భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారితో పాటు స్వామివారికి ఎడమ వైపున భద్రకాళి అమ్మవారు అయితే దర్శనం ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా భద్రకాళి అమ్మవారికి ఈ ఆలయంలోన బలి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుందట. అలాగే స్వామివారికి కుడి వైపున శివలింగం కూడా దర్శనం ఇస్తూ ఉంటుంది.
నరికితే వరదలై రక్తము వాగువారే.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే ఆలయ స్థల పురాణం గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇక ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేరడానికి Veerabhadra Swamy వారికి గుమ్మడికాయ అలాగే కోరమీసాలు సమర్పిస్తూ ఉంటారట. అలాగే స్వామి వారికి కోడెలను మొక్కుగా కడుతూ ఉంటారట. అంతేకాకుండా ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఈ ఆలయంలో పెద్ద ఎత్తున జాతర జరుగుతుందట. ఆ సమయంలో స్వామి వారిని దర్శించుకోవడానికి కొన్ని లక్షలాది మంది భక్తులు ఈ కొత్తకొండ ఆలయానికి అయితే వస్తూ ఉంటారట. ఇక వీటితో పాటు ప్రతి సంవత్సరం ఈ ఆలయంలోన Veerabhadra Swamy వారి యొక్క నక్షత్ర దీక్షను శ్రావణ మాసంలోన ఇరవై ఏడు రోజుల పాటు భక్తులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మేము శ్రావణ మాసంలో ఉన్న చివరి అమావాస్య అంటే ఈ దీక్ష విరమణ రోజు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, నక్షత్ర దీక్షను పూర్తి చేసిన తర్వాత స్వాములంతా ఇరుముడెత్తుకొని మాలా విరమణ చేస్తూ ఉన్నారు. అయితే ఈ కొత్తకొండ Veerabhadra Swamy వారి యొక్క నక్షత్ర దీక్షను తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చేసినారట. పొన్నం ప్రభాకర్ గారు తాను అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినట్లయితే ఈ నక్షత్ర దీక్షను చేస్తానని గతంలో మొక్కుకున్నారట. అందుకు గాను స్వామి అనుగ్రహంతో అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినారని, అందుకే ఈ నక్షత్ర దీక్షను పొన్నం ప్రభాకర్ గారు చేస్తున్నారని ఇక్కడ ఉన్న వారంతా చెబుతూ ఉన్నారు. ఇదే మొదటిసారిగా పొన్నం ప్రభాకర్ గారు స్వామివారి దీక్షను చేసి ఇరుముడు ఎత్తుకొని వచ్చినారట. ఈ విధంగా ఈ కొత్తకొండ Veerabhadra Swamy ఆలయంలో నక్షత్ర దీక్ష అనేది ఒక ప్రత్యేకత అని చెబుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు అలాగే ఆలయ స్థల పురాణం గురించి అయితే మాట్లాడుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఆలయంలో ఉన్నటువంటి మరో ప్రధాన ప్రత్యేకత వచ్చేసి Veerabhadra Swamy వారు మొదటగా వెలిసినటువంటి కొండ ప్రాంతం మీదికి వెళ్ళడము. కొండ మీద Veerabhadra Swamy వారు ఆత్మలింగం రూపంలో దర్శనం ఇస్తూ ఉంటారట. అయితే భక్తులంతా కూడా కొండ మీదికి చాలా తక్కువ సమయాల్లో వెళ్తూ ఉంటారట. కేవలం ఒకటి రెండు సందర్భాల్లో మాత్రమే మీదికి వెళ్ళడానికి వీలుంటుందట. ఈ రోజు స్వామివారి నక్షత్ర దీక్ష విరమణ రోజు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్వాములంతా కూడా ఇరుముడు ఎత్తుకొని కొండ మీదికి వెళ్ళి కొండ మీద ఉన్న ఆత్మలింగాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే చూసినారు కదా ఆలయం లోపల ఆలయం చుట్టూరు ఏ విధంగా ఉందనేది చూసినాం కదా. అయితే ఈ ఆలయంలో ఉన్నటువంటి మరో ప్రధాన ప్రత్యేకత కొండ మీదికి వెళ్ళడము. అంటే స్వామివారు కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదటగా కొండ మీదనే పూజలు అందుకునేవారట.
ఆ తర్వాత ఒకరి కలలో రావడం, స్వామివారికి ఇక్కడ కొండ కింద ఆలయం ఏర్పడడం అయితే జరిగింది. అయితే కొండ మీదకి భక్తులు కొన్ని సమయాలలో మాత్రమే, కేవలం ఒకటి రెండు సమయాలలో మాత్రమే భక్తులంతా కొండ మీదకి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ రోజు మనమైతే భక్తులతో కలిసి కొండ మీదకి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడైతే చూడొచ్చు మీరు కొండ కింద ఉన్నటువంటి వాతావరణం ఇదంతా కూడా. ఇక మనం కూడా భక్తులతో కలిసి కొండ మీదకి వెళ్ళి కొండ మీద ఆనాడు స్వామివారు వెలిసినటువంటి ప్రాంతం ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముందు వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఇరుముడినెత్తుకొని ఈ విధంగా స్వాములంతా కూడా ఈ దండకారణ్యంలో చుట్టూ అడవి ప్రాంతం ఎక్కడ చూసినా కూడా చెట్లే కనిపిస్తూ ఉంటాయి. ఇలా నడుచుకుంటూ కొండ మీదకైతే వెళ్తూ ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు భక్తులంతా ఏ విధంగా కొండ మీదకి వెళ్తున్నారు అనేది. ఇక్కడి వరకు అయితే మనం పంట పొలాల మధ్య నడుచుకుంటూ వచ్చినాము. ఇక ఇక్కడ చూసుకోవచ్చు మీరు దండకారణ్యంలోకి వెళ్ళినట్లుగా అయితే ఉంది. చుట్టూ అడవి ప్రాంతం, ఆ చెట్లలో అయితే భక్తులు అయితే పైకి కొండ మీదకి అయితే వెళ్తూ ఉన్నారు. మనం కూడా లేట్ చేయకుండా ఈ విధంగా భక్తులతో కలిసి అడవిలోకి వెళ్ళి కొండ మీదకి అయితే చేరుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వెళ్తున్నారు భక్తులంతా. ఈ కొండ ప్రాంతం ఏ విధంగా ఉంది చూడొచ్చు మీరు. మొత్తం ఏట వాళ్ళకి ఎటువంటి దారి అనేది స్పష్టంగా మెట్లు అనేటివి లేకున్నా కూడా భక్తులంతా కొండ మీదకి అయితే వెళ్తూ ఉన్నారు. చూడొచ్చు మొత్తం అడవి ప్రాంతము, కష్టమైనా కూడా భక్తులంతా చిన్న పెద్ద తేడా లేకుండా భక్తులంతా మీదకైతే వెళ్తూ ఉన్నారు. మనం కూడా ముందుకు వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో రాజులు పరిపాలన చేస్తున్న సమయంలో ఇలాంటి ఎత్తైన కొండల మీద శత్రువులకు దాడి చేయడానికి వీలు లేకుండా అత్యంత పగడ్బందీగా వారి యొక్క నివాస స్థానాలను ఏర్పాటు చేసుకునేవారట. అందువల్లనే ఈ కొత్తకొండ ఆలయం దగ్గరలో ఉన్న ఈ ఎత్తైన గుట్ట మీద ఆనాడు రాజులు చేసినటువంటి రాతి నిర్మాణాలు ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయని అయితే చెబుతూ ఉన్నారు. ఇక ఇక్కడైతే చూడొచ్చు మీరు భక్తులంతా ఏ విధంగా కొండను ఎక్కుతున్నారు అనేది. అతి కష్టంగా ఉన్నా కూడా భక్తులంతా ఎంతో భక్తితో మీదికైతే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే కనుచూపు మేర మొత్తం కూడా అడవే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ చూడొచ్చు భక్తులంతా ఎటువంటి మెట్ల సాయం లేకుండా కూడా ఎక్కుతున్నారు.
ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, అంటే కొండ మీద రాజులు ఉండేవారు కొన్ని యుగ కొన్ని వందల సంవత్సరాల క్రితం అని. అయితే రాజుల కాలంలో నిర్మించినటువంటి ఆ రాతి కట్టడాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాళ్ళనైతే అతిపెద్ద రాతి బండలను అయితే ఒక క్రమంలో పేర్చినారంటే ఒక గోడలాగా, ఒక చెక్ పోస్ట్ లాగా అయితే మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. అంటే పూర్వకాలంలో రాజులు ఉండేవారు, స్వామివారిని పూజించేవారు అనే దానికి ఇక్కడైతే మనకైతే ఒక నిరూపణ అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అతిపెద్ద రాతి బండలను చూడొచ్చు. ఒక క్రమంలో ఒక రాతి గోడ వలె, ఒక ప్రహారీ గోడ వలె అయితే నిర్మించినారు. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, కొండ మీదకి అయితే చేరుకోవడం జరిగింది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లుగా కొండ మీద ఆలయ అర్చకులు చెప్పినట్లుగా కొండ మీద స్వామివారు ఆ కాలంలో వెలిసిన ప్రాంతంలోన ఏడు నీటి కోనేరులు అయితే స్వయంభుగా వెలిసినాయట. ఇక్కడైతే చూడొచ్చు మనం, ఇది ఒక నీటి కోనేరు అని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇంత ఎత్తైన కొండ మీద అంటే దాదాపు కొన్ని వందల అడుగుల ఎత్తులో స్వామివారు వెలిసినటువంటి ఈ ప్రాంతంలోన ఈ విధంగా ఈ రాతి బండ మీద నీరు రావడం అనేది ఒక అద్భుతం అని అయితే అనుకోవచ్చు. మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, రండి.
ఫ్రెండ్స్, దక్షయాగం తర్వాత Veerabhadra Swamy వారు ఇక్కడ తపోవనార్థం వెలిసినప్పుడు ఇక్కడ చూస్తున్న విధంగా ఏడు నీటి కోనేరులు అయితే వెలిసినాయట. ఒక్కో నీటి కోనేరుకు ఒక్కో పేరు ఉందని అయితే ఇక్కడ ఉన్న వారు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఈ ఆలయంలో ఏడు నీటి కోనేరులకు కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఇక ఇక్కడి నుంచి అయితే చూడొచ్చు మీరు ఆత్మలింగం ఉన్నటువంటి మందిరము. ఇక్కడ చూస్తున్న విధంగా ఇక్కడే ఆత్మలింగం అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఈ నిర్మాణం అనేది దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం రాజుల కాలంలో జరిగినట్లుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్న విధంగా భక్తులంతా ఒక్కొక్కరిగా వెళ్ళి స్వామివారిని లోపల ఉన్నటువంటి ఆత్మలింగాన్ని దర్శించుకుంటూ ఉన్నారు.
వీరభద్ర స్వామికి.
మా ఎడ్లు బండ్లు మంచిగా తిరగాలి తండ్రి, నీ మంచిగా Veerabhadra Swamy శరవా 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 తండ్రి, నీ మంచిగా మంచిగా రావాలి తండ్రి. అవి పోయే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు కొండ మీద ఉన్నటువంటి ఆత్మలింగం ఈ విధంగా భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇంత ఎత్తు మీదికి ఎంతో ఓపికతో వచ్చి భక్తులంతా ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారికి అభిషేకాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ విధంగా Kothakonda Veerabhadra Swamy ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. అత్యంత శక్తివంతమైన ఆలయం అని అయితే చరిత్రలో నిలిచిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసినటువంటి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.